జనం మెచ్చే నరసన్నకు మాటియరా ఓటేయరా మన ఎనగందుల నరసన్నకు. సలగుట్ట ప్రగతికై కడియం శ్రీహరి గారి ఆశీస్సులతో, శ్రీధర్ రావు దీవెనలతో సర్పంచి అభ్యర్థిగా కాంగ్రెస్ బలపరచగా, అడుగులకై అడుగులయ్య భవిష్యత్తుకు బాటలేయ్య కదిలినాడు సూడూరన్నా.
నా యొక్క నమస్కారాలు. నేను ప్రైవేటు పాఠశాల చెప్పినాను. మీ పిల్లలందరికీ ఇప్పటి వరకు చదువు నేర్పించినాను. నేను డిగ్రీ చదివి స్కూల్ మీద ఆధారపడి ఒక టీచర్ని ఉన్నాను. ఆల్రెడీ ముప్పై ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. గ్రామం కోసం మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేయాలని నేను పెద్ద గొప్ప సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ తరఫున కడియం శ్రీహరి గారి దీవెనలతో, శ్రీధర్రావు బాబు గారి ఆశీస్సులతో నేను మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి మన గ్రామాన్ని ఇంతకుముందున్న గ్రామానికంటే ఆదర్శవంతంగా ఒక ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్ది ఆదర్శవంతమైన సర్పంచ్గా అవార్డు తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. నేను ఏ పనిలోనూ కూడా కరప్టెడ్ కాదు, అంటే మోసం చేసి ఏదో చేసుకోవాలని నాకు ఆలోచన లేదు. నా పిల్లలు వెల్ సెటిల్, అంటే మంచి జీవితం గడుపుతున్నారు, మంచిగా ఉపాధి ఉన్నది. నాకు ఎలాంటి మీ దగ్గర ఏదో లంచాలు తీసుకోవడం అది ఇది అనేది నాకు లేదు. ఎవరిని కూడా ఎలాంటి మోసపూరితం కాకుండా మీకు నిజమైన సేవలు చేయాలని మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆశీర్వదించి గ్రామ పంచాయతీ పంపండి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు ఏ విధమైన సేవలైనా చేయడానికి మంచి పనులకు మీ ముందుంటానని మీ యొక్క ఆశీర్వాదం నాకు ఇవ్వండి. నేను మీకు అందరికీ మంచి సేవలు చేస్తానని నా యొక్క మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఇవాళ గ్రామ శాఖ ఆధ్వర్యంలో రాజు ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, Chirla Nagaraju P S S vice chairman, దేవస్థాన డైరెక్టర్, మార్కెట్ కమిటీ డైరెక్టర్, ఇలా అందరి ఆధ్వర్యంలో గ్రామ శాఖ ప్రతి ఒక్కరు కార్యకర్తలు రాత్రి పగలు పనిచేసే చాలామంది కార్యకర్తలు మనకు ఉన్నారు. పొద్దున లేస్తే గ్రామ అభివృద్ధి గురించి వాళ్ళు కూడా తపన చేయడం జరుగుతూ ఉంది. ఎలక్షన్ల వాతావరణం ఇప్పుడు ఎలక్షన్లు డిక్లేర్ అయినాయి కాబట్టి అందరికీ మన కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనకు ఎనగందుల నరసింహారెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని మనం అందరి ఆధ్వర్యంలో గ్రామ శాఖ ఆధ్వర్యంలో అందరం బలపరచుకోవడం జరిగింది. తప్పకుండా మనందరం ఏకతాటి అయ్యి తప్పకుండా నరసింహారెడ్డి గారి నాయకత్వాన్ని వారి మెంబ వారి వార్డు మెంబర్స్ పన్నెండు మందిని ప్రతి ఒక్కరిని మనము దగ్గరుండి గెలిపించుకొని నరసింహారెడ్డి గారిని మనము భారీ మెజారిటీతో గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మన పల్లగుట్ట గ్రామానికి గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మంచి ఒక మైలేజ్ మైలేజ్గా ఉంటుందని నేను తెలియజేస్తూ, ఎందుకంటే వారిచ్చిన అస్యూరెన్సే అన్నీ చేయిస్తానంటే కోటి తొంభై లక్షల రూపాయలు మన గ్రామానికి ఈ టూ ఇయర్స్లో ఇవ్వడం జరిగింది. కోటి యాభై లక్షల రూపాయలు కోటి యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్లకు ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ సబ్ సెంటర్ గ్రామంలో డాక్టర్స్ ఉంటే కొద్దిగా బాగుంటుంది అనుకుంటే ఇమీడియట్గా దాన్ని ఎక్కడ ఏ ఊర్లో ఎక్కడ ఇంకా ఇంతవరకు కొబ్బరికాయ కొట్టినా కానీ ఉన్నాయి, మన ఊర్లో ఎంటబడి హెల్త్ సబ్ సెంటర్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ముదిరాజు కాలనీకి, ఎస్సీ కాలనీకి వాటర్ ఇబ్బంది ఉంది, బాగా నీళ్లు అక్కడ అందట్లేదు అని చెప్తే ఐదు లక్షల రూపాయలు దానికి ఇవ్వడం జరిగింది. సబ్ సెంటర్ ఎలక్ట్రికల్ రైతుల సమస్యలు ఉన్నాయి చాలా, ఎప్పటి నుంచో పదిహేను నుంచి అనుకుంటున్నాం రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది, పవర్ షార్టేజ్ ఉంటుంది, ఎట్లా ఎట్లా అని అంటే చిలుపూరు మనకు వచ్చిన సబ్ స్టేషన్ చిలుపూరు మండలం కొత్తగా నూతనంగా ఏర్పడితే ఆ సబ్ స్టేషన్ అక్కడ పోవడం జరిగింది. అక్కడ కూడా మీటింగ్లో చెప్పుకోవడం జరిగింది ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో చెప్తే మనకు ఒక అక్కడి నుంచి ఒక లైన్ కూడా ఇవ్వడం జరిగింది, అది ఆన్ కాలేదు. కానీ సార్ దృష్టిలో పెడితే తప్పకుండా మీకు సబ్ స్టేషన్ ఇస్తా అని చెప్పిండ్రు. సబ్ స్టేషన్ కూడా మనకు శాంక్షన్ అయింది మూడు కోట్ల రూపాయలతోటి మనకు సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ అయిన టెండర్స్ అవుతున్నాయి. వడ్రగూడెం క్రాస్ కార్డ్ అక్కడ అవుతుంది. ఇంకా పోతే మీకు సార్ ఆ రోజు సార్ ద్వారా చెప్పినాం, సార్ ఈ రోడ్డు మాకు ఇక్కడ నుంచి గార్ల పడకు చాలా ఇబ్బంది ఉంది సార్, మేము చూస్తేనే బాగా అనిపిస్తుంది అని సార్ చెప్పడం ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. సార్ ప్రయత్నం వల్ల రాబోయే రోజుల్లో అది కూడా రెండు టెండర్స్, ఒకటి గార్లగడ్డ తండ నుంచి ఎన్హెచ్ క్రాస్ వరకు పదిహేడు కిలో పదిహేడున్నర కిలోమీటర్లు, గోవర్ధనగిరి నుంచి చిలుపూరు వరకు పద్నాలుగున్నర కిలోమీటర్లు, అంటే దాదాపుగా ముప్పై ఐదు కోట్ల కోట్ల రూపాయలతోటి డబల్ రోడ్స్ శాంక్షన్ అయిన టెండర్స్ అవుతున్నాయి. ఇది చిన్న విషయం.